హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సుందరకాండ 9వ సర్గ. హనుమంతుడు రావణుని అంతఃపురాన్ని సందర్శించడం. ఇంతవరకు మనం 42 వరకు తెలియజేసుకున్నాము. మరలా 43 నుండి ప్రారంభించుతున్నాము. యాశ్చవంతే అంబారత్తరా పుణ్యశేష సమావృత ఇమస్థా సంగతా కృష్ణ ఇతి మేనే హరిస్థదా. యాశ్చవంతే అంబరాత్తార పుణ్యశేష సమావృత ఇమాస్థా సంగతా కృష్ణ ఇతి మేనే హరిస్థదా. తమ పుణ్యఫలం తీరిపోగా భూమి మీద జారిపడిపోయిన ఆ నక్షత్రాలే ఆ స్త్రీల రూపంలో ఇక్కడ కలిసి ఉన్నవని హనుమంతుడు భావించాడు. అక్కడ ఆ స్త్రీల కాంతి వర్ణము ప్రసన్నత శుభమైన కాంతిని ప్రసరించే పెద్దదైన నక్షత్రాల కాంతి వర్ణము ప్రసన్నతల వలె ప్రకాశిస్తున్నాయి. మధుపాన మత్తు ప్రభావంలో రతికేళుల అనంతరం కలిగిన అలసటతో ఆ స్త్రీలు ఆదమరచి నిద్రిస్తున్నారు. వారు ధరించిన పుష్పమాలలు ఆభరణాలు అన్నీ చల్లాచెదరై అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆ కూలిన స్త్రీలలో కొందరి నుదుట దాల్చిన తిలకం రేగిపోయి ఉంది. కొందరి అందెలు వదులై స్థానం తప్పాయి. కొందరు స్త్రీలు ధరించిన హారాలు ప్రక్కలకు జారిపడి ఉన్నాయి. కొందరి స్త్రీల ముత్యాల హారాలు తెగి ఉన్నాయి, చిందర వందరగా నేలపై పడి ఉన్నాయి. కొందరి వస్త్రాలు శరీరం మీద నుంచి జారిపోయి ఉన్నాయి. కొందరి మొలనూళ్లు చిక్కులబడి ఉన్నాయి. ఆ స్త్రీలలో కొందరు మార్గాయాసం తొలగడానికట్లు విప్పగా నేలపై పొర్లుతున్న ఆడగుర్రాలను పోలి ఉన్నారు. మహారణ్యంలో ఏనుగులచే నలగ కొట్టబడినప్పటికీ కొన్ని లతలు పుష్పాలతో అలరారుతున్న రీతిలో కొందరు స్త్రీలు దాల్చిన హారములు తెగి చిందరవందరగా పడి ఉన్నప్పటికీ వారి కుండలములు చెక్కు చెదరగా అట్లే ఉన్నవి. కొందరు స్త్రీలు ధరించిన పెద్ద ముత్యాల హారాలు వారి స్తనమధ్యములందు చోటు చేసుకుని చంద్రకిరణాల వలె తెల్లని కాంతిని ప్రసరిస్తున్నాయి. చూడడానికి అవి నిదురించిన హంసలను పోలి ఉన్నాయి. కొందరు స్త్రీలు ధరించిన వైఢూర్య హారాలు కాదంబ పక్షుల మల్లెను మరికొందరు స్త్రీలు నడుమున ధరించిన బంగారు సూత్రాలు చక్రవాక పక్షుల వలెను కానవచ్చాయి. నదీ తీరాలందు ఏర్పడ్డ విస్తృత ఇసుక తెన్నెల వంటి విశాలమైన జగనాలు గల ఆ స్త్రీలు హంస కారండవ చక్రవాక పక్షులతో విరాజిల్లే నదుల్లా శోభించారు. చిరుమువ్వులు గల ప్రకాశవంతమైన మొలనూళ్లను ధరించి నిద్రిస్తున్న ఆ సుందరాంగులలో కొందరు నదుల వలె శోభించారు. వారు ధరించిన సువర్ణాభరణాలే పెద్ద పద్మాలుగా శృంగార చేష్టలలో ఏర్పడ్డ నకగాట్లే మొసళ్లుగా, వారి యశస్సులే తీరాలుగా ఒప్పారాయి. వారి యశస్సులే తీరాలుగా ఒప్పారాయి. ఆ స్త్రీలు ధరించిన ఆభరణాలు బరువు వలన కొందరి మృదువైన అవయవాల మీద కుచక్రాల మీద ఏర్పడ్డ ముద్రలు అచ్చం ఆభరణాల వలనే ప్రకాశించాయి. ఆ స్త్రీలు కొందరి గాఢ నిశ్వాసాలచే రెపరెపలాడుతున్న పయ్యద కొంగులు పదే పదే వారి ముఖారవిందాలపై పడుతున్నాయి. విభిన్న శరీర ఛాయలు గల వివిధ ఆభరణాలు ధరించిన ఆ స్త్రీల చెక్కిళ్ల మీద శోభాయమానమైన వస్త్రాంతములు రెపరెపలాడుచూ ఉండటం విజయ కేతనాలు ఎగురవేస్తున్నట్టుగా కనిపించింది. నిద్రిస్తున్న ఆ సౌందర్యవంతులైన ఆ స్త్రీలలో కొందరి కర్ణాభరణాలు, కుండలాలు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల తాకిడికి మెల్లమెల్లగా కదులుతున్నాయి. నిద్రిస్తున్న సౌందర్యవతులైన ఆ స్త్రీలలో కొందరి కర్ణాభరణాలు, కుండలాలు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల తాకిడికి మెల్లమెల్లగా కదులుతున్నాయి. ఆ స్త్రీల నిట్టూర్పుల స్వాభావికంగానే పరిమళ భరితమైనవి. చక్కెరతో తయారైన మద్యం సేవించడంతో వారి ముఖ నిశ్వాసం మరింతగా పరిమళిస్తూ రావణుని మీద ప్రసరించి సేవిస్తున్నట్లుగా ఉంది. రావణుని భార్యలు కొందరు మద్యపాన పారవశ్యంలో రావణునితో ముఖమే అనే భ్రాంతి చేత సవతుల ముఖాలను పదే పదే ముద్దు పెట్టుకొను సాగారు. రావణుని పట్ల అమిత అనురక్తి గలవారవడం చేత ఆ సుందరాంగులు తమ చెంతనున్న సవతులే రావణుడని భ్రమించి చుంబిస్తూ వారికి ప్రియాన్నే చేకూర్చారు. రావణుని పట్ల అమిత అనురక్తి గలవారవడం చేత ఆ సుందరాంగులు తమ చెంతనున్న సవతులను రావణుడే అని భ్రమించి చుంబిస్తూ వారికి ప్రియాన్నే చేకూర్చారు. ఆ సవతులు తమ రావణుడే ముద్దాడుతున్నాడని భ్రమించి ప్రీతి నొందారు. కొందరు అతివలు కడియములచే అలంకరింపబడిన ఆ భుజములను రమ్యాతిరమ్యములైన వస్త్రములను తలగడలుగా చేసుకొని హాయిగా నిద్రిస్తున్నారు. వారిలో ఒక స్త్రీ వేరొక స్త్రీ వక్షస్థలంపై తల ఉంచి నిద్రిస్తూ ఉండగా ఆమె భుజములపై తల పెట్టి మరొక స్త్రీ నిద్రిస్తున్నది. ఒక స్త్రీ మరొక స్త్రీ తొడ మీద తల ఉంచి నిద్రించగా ఆమె భుజముల మీద తల ఉంచి మరో స్త్రీ పడుకొని ఉన్నది. మద్యపానంచే కలిగిన మదంచే మైత్రి ప్రాబల్యంచే పరవశులైన ఆ స్త్రీలు ఒండోరుల తొడలు, ఆ స్త్రీలు ఒండోరుల తొడలు ప్రక్కలు కటి ప్రదేశముల మీద తలలు ఆంచి కాళ్ళు చేతులు వేసి పడుకొని ఉన్నారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సుందరకాండ 9వ సర్గ ఇంతవరకు 62 వరకు తెలియజేస్తున్నాము. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి 63 నుంచి ప్రారంభించగలము.